నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని రూరల్ పరిధి కార్యాలయాల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయాల వద్ద మువ్వెన్నెల జెండా రెపరెపలాడింది. త్రివర్ణ రంగుల కాగితాలతో కార్యాలయాలను తీర్చిదిద్దారు. అధికారులు, సిబ్బంది ఉదయాన్నే కార్యాలయాల వద్దకు చేరుకోగా ఆయా కార్యాలయాల అధికారులు జెండా ఆవిష్కరించారు. ఇలా మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ Shravan Kumar, rural police station వద్ద ఎస్ఐ తిరుమలరెడ్డి, వ్యవసాయ కార్యాలయం వద్ద ఏడి నాగరాజు, మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీడీఓ జెండాను ఆవిష్కరించారు. అక్కడ అంబేద్కర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. అదేవిధంగా కావలి పట్టణంలో పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. పాఠశాలల్లో విద్యార్థుల జాతీయ గేయాలు, నృత్యాలు అలరించాయి.
మాత్రం 1950 జనవరి 26. ఎందుకంటే మనం ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో మనల్ని కొల్లగొడుతున్న బ్రిటిషర్స్ మన బ్రిటిష్ సామ్రాజ్యం మన పైన దోచుకుంటూ ఉన్న సమయంలో మనకు ఒక నాయకత్వం అనేది లేదు. ఒకరికొకరు చిన్న చిన్న వయసుల్లోనే అసువులు బాసారు. ఇప్పుడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ అనేటువంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, కనగంటి హనుమంత్ అనేటువంటి వాళ్ళు, ఇలా అనేక మంది తెలిసి కొంతమంది తెలియక ఎంతో మంది ఉన్నారు. అంటే అప్పుడు పత్రికలు కానీ.
వాళ్ళ ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కృషి, త్యాగం లేకుండా ఈ విధంగా ఎంత చేసినా కూడా తరగని త్యాగము అనే ఒక పాయింట్ మీరు చెప్పి నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఈ డెమోక్రసీ రాజ్యాంగము రచించేటువంటి క్రమంలో.
పరేడ్ సావధాన్. श्रीमान झंडा आविष्करण शुरू करो।
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తవ శుభ నామే జాగే తవ శుభ తవ జయ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
డౌన్.
జయ జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉత్కల జలధి తరంగ, తవ శుభాశిష మాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా.
గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల జనగణమన అధినాయక జయ హే.
మీ అందరికీ తెలిసిందే, స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15వ తేదీ, గణతంత్ర దినోత్సవం జనవరి 26 తేదీ జరుపుకున్నాం. మీ అందరికీ తెలిసిందే. 1947 సంవత్సరం ఆగస్టు 15వ తేదీన మనకి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆ రోజు నుంచి మనం ఆగస్టు 15ని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడా. జనవరి 26వ తేదీ మనం గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే మనకి స్వతంత్రం వచ్చింది 1947లో, కానీ మనకంటూ సొంత చట్టాలు లేవు. అప్పటిదాకా బ్రిటిష్ వాళ్ళ చట్టాలే ఉన్నాయి. మనకంటూ మన సొంత చట్టాలు రాసుకొని ఆ చట్టాలు రాసుకున్న రాజ్యాంగం అంటారు. ఆ రాజ్యాంగాన్ని అమల్లో తెచ్చిన రోజు జనవరి 26 1950. అందువల్ల 1950 జనవరి 26 నుంచి ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా గణతంత్రం అనే పదానికి అర్థం ఉంది. గణతంత్రం అంటే ఏంటంటే ఇంగ్లీష్లో రిపబ్లిక్ అంటారు. Head of the state is direct or indirect elected by the people. అంటే రాజ్యాధినేతను ప్రజలే ప్రత్యక్షంగా లేకపోతే పరోక్షంగా ఎన్నుకుంటే దాన్ని గణతంత్రం అంటాం. బ్రిటిష్ వాళ్ళది గణతంత్ర రాజ్యం కాదు, బ్రిటిష్ వాళ్ళది రాచరిక రాజ్యం. అక్కడైతే రాజు ఉంటాడు, ఓన్లీ మంత్రులు మాత్రం ఎన్నుకుంటారు. మన దగ్గర ఏంటంటే మంత్రులనే కాదు రాజులు కూడా ఎన్నుకుంటాం. స్వామ్యం అంటే ప్రజలే వాళ్ళ నాయకుడిని ఎన్నుకుంటే దాన్ని ప్రజాస్వామ్యం అంటారు. బ్రిటిష్ వాళ్ళు కూడా ప్రజాస్వామ్యమే, మనదే ప్రజాస్వామ్యమే, వాళ్ళ రాచరిక ప్రజాస్వామ్యం, మన గణతంత్ర ప్రజాస్వామ్యం. మన మంత్రులనే కాకుండా మన ప్రెసిడెంట్ అంటాం కదా రాష్ట్రపతిని, అతన్ని కూడా మనం ఎన్నుకుంటాం. అందువల్ల మనది రిపబ్లిక్ గణతంత్రం. అదే బ్రిటిష్ వాళ్ళది గణతంత్రం కాదు, బ్రిటిష్ వాళ్ళది రాజు వంశపారపర్యంగా వస్తుంది. ఎప్పటికి కూడా రాజు ఉన్నాడు అక్కడ బ్రిటిష్ వాళ్ళకి. ఓన్లీ ప్రధానమంత్రి మంత్రులు మాత్రం ఎన్నుకుంటారు వాళ్ళు ప్రజాస్వామ్యం ద్వారా. మనము రాజు లేడు మనకి, మన రాష్ట్రపతిని మనం ఎన్నుకుంటాము, మంత్రి ప్రధానమంత్రిని ఎన్నుకుంటాము. అందుకే మనది గణతంత్ర ప్రజాస్వామ్యం. అందువల్ల మనం గణతంత్ర రాజ్యం అంటారు మనది రిపబ్లిక్ అని.
మీ అందరికీ తెలిసిందే, బ్రిటిష్ వాళ్ళు 1600 సంవత్సరం డిసెంబర్ 31వ తేదీన ఈస్ట్ ఇండియా కంపెనీ అనే పేరుతో వ్యాపారం కోసం మన దేశంలో అడుగుపెట్టారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చే సమయానికి మన దేశానికి ఇతర దేశస్తులు కూడా ఉన్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇతర యూరోపియన్ దేశస్తులందరూ కూడా ఓడగొట్టి మన దేశంలో ఉండే అనైక్యతను ఆసరాగా చేసుకొని వాళ్ళు దేశంలో 50% ఆక్రమించేశారు. వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు. 1757లో స్టార్ట్ అయిన వాళ్ళ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం 1947 ఆగస్టు 15న ముగింపు పలికారు. దీనికోసం అని చెప్పి ఎంతో మంది స్వతంత్ర సమర యోధులు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మనకు స్వతంత్రం తెచ్చారు. అయితే స్వతంత్రం తెచ్చిన తర్వాత
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.